హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ వీడియోలో మన రెసిపీ వచ్చేసి మీకు అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే sweet corn pulao అయితే చూపిస్తాను. అదిగానైతే మీకు ప్రెషర్ కుక్కర్లో అయితే ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చేసి చూపిస్తాను అనమాట. ఇది లంచ్ బాక్స్కైనా లేకుంటే బ్రేక్ఫాస్ట్లోకైనా సరే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ ఫస్ట్గా అయితే నేనైతే ఒక గ్లాస్ వరకు అయితే ఇలాగైతే బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. కావాలంటే మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. తీసుకొని ఒక 2-3 టైమ్స్ అయితే ఇలాగా చిన్నగా అయితే ఇలాగా మంచిగా అయితే వాష్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ ఎక్కువగా వాష్ చేసుకోమనుకోండి ఆ రైస్ అనేది మనకి విరిగిపోతాయి. అందుకని చాలా మంచిగా అయితే క్లీన్ చేసుకొని ఇంకా వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను డైరెక్ట్ ఇంక ఇలాగనే కుక్కర్ తీసేసుకున్నాను అనమాట. మనకి విజిల్ కుక్కర్ ఉంటుంది అదైతే తీసేసుకున్నాను. ఇక్కడైతే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. కావాలంటే మీరు గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. అవి కొంచెం హీట్ అయిపోయిన తర్వాత అయితే మనకి ఇక్కడ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇక్కడ 1 by 1 అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మనం అన్నిట్లోకి బిర్యానీ స్పైసెస్ అంటే ఇవే యూస్ చేస్తాం కదా. ఇక్కడైతే ఇంక బిర్యానీ ఆకులు అని చెప్పేసి ఇంక ఇవన్నీ అయితే యాడ్ చేసేసుకొని ఇలా మనం తీసుకున్న ఆయిల్ అయితే మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, మనకు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక 2 అయితే కట్ చేసుకున్నాను అనమాట. అవిగానైతే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అలానే ఒక 2-3 పచ్చిమిర్చి, మీకు స్పైస్ ఎంత కావాలో అన్ని పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఇలాగైతే ఆనియన్స్ అవన్నీ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనకు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఇంకా అదైతే 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మనకి పచ్చి స్మెల్ అంతా పోయే వరకు అయితే మంచిగా ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మీడియం సైజ్ది ఒక టమోటా అయితే తీసుకున్నాను అనమాట. మనకి టమోటా మీడియం సైజ్ 1 అయితే సరిపోతుంది. అది ఇలాగా చిన్నగా కట్ చేసుకుని అది అయితే యాడ్ చేసుకున్నాను. టమాటా కొంచెం అలాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు ఇందులోకి అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగ ఆలు ఉంటుంది కదా, పొటాటో క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. అలాగే సన్నగా అయితే క్యారెట్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ మనకి sweet corn pulao అన్నాను కదా, అన్నిటికంటే ఇక్కడ మనం స్వీట్ కార్నే కొంచెం ఎక్కువగా అయితే యాడ్ చేసుకోవాలి. క్యారెట్ అలానే మనకి పొటాటో కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మనకి sweet corn pulao కాబట్టి ఎక్కువ sweet corn అయితే యాడ్ చేసుకోవాలి. వీటిలన్నిటిని ఒక 2-3 మినిట్స్ అలాగైతే ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని ఇవన్నీ అయితే మనకి ఆయిల్లో మంచిగా మగ్గిపోవాలి. ఈ పులావ్ అనుకోండి కిడ్స్కి అయితే చాలా బాగా ఇష్టపడతారు అనమాట. ఎస్పెషల్లీ మా బాబుకి అయితే చాలా ఇష్టము sweet corn అంటే. ఇంకా sweet corn pulao ప్రిపేర్ చేసాం కదా, చాలా మంచిగా తిన్నాడు ఆ రోజు అయితే. కొంచెం స్పైస్ తక్కువ చేస్తాను అనమాట, మంచిగా తిన్నాడు ఆ రోజు అయితే మాత్రం. టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇంక ఇలా మూత పెట్టుకుంటూ అలాగైతే ఈ వెజిటేబుల్స్ని మంచిగా అయితే ఆయిల్లో మగ్గిచ్చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇవన్నీ అయితే ఆయిల్ అయితే మంచిగా మగ్గిపోయాయి అనమాట. ఇది మనకి లంచ్ బాక్స్లోకైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇంక ఇంతకు మించి ఇందులో అయితే మనం ఏం మసాలాస్ కానీ యాడ్ చేయలేదు. అలానే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వేసుకున్నాం కదా గరం మసాలా, మన అలానే ధనియాల పౌడరు, ఇవి మనకి ఆయిల్లో కొద్దిసేపు అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదండి, మనకి ఇక్కడ sweet corn ఎక్కువ కనిపిస్తుంది కదా, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైసు, ఇంక ఇవన్నీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. ఇక నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఈ రైస్ కానీ జస్ట్ అలా ఒక 2 మినిట్స్ అలాగ ఏంటంటే ఇలాగ చాలా లైట్గా కలపాలన్నమాట. ఎక్కువ మిక్స్ చేసుకుని రైస్ మనకు విరిగిపోతుంది. ఒక 2-3 మినిట్స్ ఇలాగా ఆయిల్ కొద్దిసేపు అలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆ రైస్కి కానీ కొంచెం అలాగా మసాలా పడుతుంది అనమాట. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ నేను 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, దీనికి వచ్చేసి 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా 1/4 అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సెకండ్ గ్లాస్కి వచ్చేసి సరిపోతుంది. అదే మనం కుక్కర్లో అనుకోండి 1 గ్లాస్కి 1.5 యాడ్ చేసుకుంటాం కదా. ఇలాగ విజిల్ కుక్కర్లో ఏంటంటే మనకి 1 గ్లాస్కి ఇంకా 1/4 కప్ అయితే సరిపోతుంది అనమాట. ఇంకా అదే నార్మల్ రైస్కి అనుకోండి మనకి 1కి 2 కప్స్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, దీనికి మాత్రం ఎంతే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇంక విజిల్ పెట్టేస్తుంది అనమాట. మనకి లో ఫ్లేమ్లో అయితే 2 విజిల్స్ వచ్చాయనుకోండి మనకి పర్ఫెక్ట్గా రైస్ అయితే కుక్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇంక మనకి 2 విజిల్స్ వచ్చేసాయి అనమాట. ఇంకా లోపల ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత అయితే ఇక్కడ ఓపెన్ చేశాను, చూసారు కదా మనకైతే రైస్ చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా మనకి మంచిగా ఉడికిపోయింది. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకెవరైనా ట్రై చేయకుంటే ఈ ప్రాసెస్ అయితే ట్రై చేసేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరైతే చాలా ఇష్టంగా తింటారనమాట. అలానే కొంచెం మనకి లంచ్ బాక్స్లో కానీ ఇలాగ రైసు కర్రీ ఇవన్నీ చేయడం కష్టం అనుకుంటే జస్ట్ ఇలా సింపుల్గా ఈ రైస్ చేసి పెట్టేశారంటే బాక్స్ మొత్తం ఖాళీ చేయాల్సిందే, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మనం బాస్మతి రైస్తో చేసుకోవడం ఇంకా టేస్ట్ అనేది ఇంకా మంచిగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఇదన్నమాట మనకి ఈరోజు రెసిపీ అయితే. ఇంక ఈ వీడియో కానీ నచ్చితే మీకు like, share and subscribe friends. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే ఒక మంచి రెసిపీ అయితే కలుసుకుందాము. ఇక్కడ మనకి రైస్ కానీ చూసారు కదా చాలా పొడి పొడిగా వచ్చిందనమాట. మీరు కానీ ఒకసారి అయితే ట్రై చేసేసేయండి. Bye bye friends.